Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, వీడియోలోకి వెళ్ళే ముందు మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం, ఓకేనా? Get ready. Spirit and guidance ancestor, ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి, ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? The emperor, the moon. అంటే ఏదో ఒక ఒక రీతిలో, ఏదో ఒక విషయంలో, ఏదో ఒక సిచ్యువేషన్లో, ఓకేనా, చాలా భయాలు, చాలా అనుమానాలు, డౌట్స్, ఏదైనా మీరు చేయాలనుకున్నది నేను చేయగలుగుతానా లేదా, నా వల్ల అవుతుందా కాదా, ఓకే, నా వల్ల అవుతుందా కాదా అని చెప్పేసానని ఏదో ఒక ఒంటరి నన్న భావన, తెలియకుండానే చాలా డౌట్స్, మీకు మీరే, మీ లోపల మీరే రీజన్ లేకుండానే బాధపడటం, ఓకేనా, రీజన్ లేకుండానే బాధపడటం, క్లారిటీగా కళ్ళ ముందున్నా కూడా క్లారిటీగా నిర్ణయాలు తీసుకోలేకపోవటం, పైకి ఎంతో ధైర్యంగా స్ట్రాంగ్గా కనపడుతున్నా కూడా మీ లోపల ఒక తెలియని ఒక భయం అనేది, చీకటి అనేది అలుముకుంది, ఓకేనా. ఆ చీకటిలో నుంచి నేను ఎప్పుడు బయటపడతాను, ఒక నెగిటివ్ పీపుల్స్ ఉందో, టాక్సిక్ పీపుల్స్ నుంచి, బట్ ఏదైనా కూడా మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి. అలాంటి సిచ్యువేషన్ ఏదో మిమ్మల్ని తరుముతున్నట్టుగా ఏదో రకరకాల డౌట్స్, ఓకేనా. అలాంటి విషయంలో నేను ఎప్పుడు స్ట్రాంగ్ అవుతాను, నేను ఎప్పుడు ఈ భయాన్ని వదిలేస్తాను, ఈ డార్క్నెస్ నుంచి ఎప్పుడు బయటపడి నేను కంప్లీట్గా హీల్ అయిపోయి నేను ఎప్పుడు స్ట్రాంగ్ ఉంటానని చెప్పేసి అని ఈ వీడియో చూసే టయానికి మీ ఎనర్జీస్ అలా ఉన్నాయి. Okay, get ready. Spirit and guidance ancestor చెప్పండి, ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి, ఈరోజు వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది? లైవ్కు రావట్లేదని మెసేజ్ పెడుతున్నారు. సో నేను కొంచెం బిజీగా ఉండటం వల్ల, పర్సనల్ రీడింగ్స్ వల్ల నేను లైవ్కు రాలేకపోతున్నా. బట్ రావాలని ఉన్నా కొన్నిసార్లు ఎప్పుడో ఏదో ఒక తలకాయ నొప్పి, పనికి మాలిన క్వశ్చన్స్. ఈరోజు ఫ్రీ లైవ్ అయితే పెడతాను, ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెడతాను, ఎయిట్ ఎయిట్ థర్టీ మధ్యలో, ఓకేనా. అన్నీ ఫ్రీ లైవ్ పెడితే మళ్ళీ ఎవ్వరు ఒక్క మాట ఉండదు. పెయిడ్ రీడింగ్ ఒక క్వశ్చన్కి హండ్రెడ్ అనగానే ఎక్కడి నుంచి వస్తారో, ఏ మూల నుంచి వస్తారో. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్, ఈరోజు వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది?
సో ఇక్కడ ఎలా ఉండబోతుంది అని అని అంటే, స్టార్టింగ్లోనే చెప్పాను, ఒక భయము, ఒక టెన్షన్, ఓకే, అనుమానాలు, ఇలా the hanged మ్యాన్తో ఓకే ఏదో మీరు ఒక చీటింగ్ గురయ్యారు, ఒక సినారియో వచ్చేసేసి చీటింగ్ గురి అవ్వటం, లేదనుకుంటే ఒక ఒక సిచ్యువేషన్లో నుంచి పారిపోవాలని చూడటం, ఒక సిచ్యువేషన్కి భయపడిపోవటం, మీ లోపల మీకే తెలియని ఆందోళన. ఓకే, ఈ రోజంతా ఆలోచిస్తుంటారు, ఎవరితో మాట్లాడాలని కానీ, ఎవరితో ఏది చెప్పుకోవాలని కానీ, ఎవరిని నమ్మాలనో ఎవరిని నమ్మకూడదో కూడా తెలియని పరిస్థితులలో ఉంటారు. ఓకేనా? ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అని తెలియని పరిస్థితులలో ఉంటారు. మీరు ట్రాప్ అయిపోయినట్టుగా ఫీల్ అవుతుంటారు. ఓకే, ఒక సినారియో వచ్చేసేసి కంప్లీట్గా మీ పర్సన్ మీకు దగ్గర అవుతున్నారని మీ ఇంట్యూషన్ మీకు చెప్తుంది. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు అని చెప్పేసి అని తెలియకుండానే ఒక నమ్మకం అనేది అనిపిస్తుంది మీకు. మీకు మీలో మీరే ఒక ధైర్యం, ఒక పాజిటివ్ అనేది ఒక సినారియో వచ్చేసి ఆలోచిస్తుంటారు. మీకు ఏంజల్స్ నెంబర్స్ కనపడటం కానీ, ఫెదర్స్ కనపడటం కానీ, మీకు తెలియకుండానే ఒక ఒక ప్లెజెంట్ ఫీల్ అవుతున్నట్టు కానీ, మీ పర్సన్ మీకు డ్రీమ్స్లో కనపడుతున్నట్టు, మీ పర్సన్ నేమ్ కనపడుతున్నట్టు, బట్ ఏదో ఎనీథింగ్ ఏదైనా కూడా అలా మీకు ఈ రోజైతే మీ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయిస్తారు. అంటే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా, నో కమిట్మెంట్, లెస్ కన్మి లెస్ కాంటాక్ట్ ఇలా ఉన్నా కూడా, బట్ ఆ సిచ్యువేషన్లో ఉన్న మీకు తెలియకుండానే మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారని, లేదనుకుంటే ఆ పర్సన్ మీ మీకు కమ్యూనికేషన్ చేస్తారు అని చెప్పేశారని, మీ పర్సన్ మీ పర్సనే మీ లైఫ్లోకి వస్తారని ఎక్కడో వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక సినారియో వచ్చేసి బిలీవ్ చేస్తున్నారు. ఓకే, అయితే కొంతమందికి ఏలినాటి శని నడుస్తుండాలి. చాలా ధైర్యంగా స్ట్రెంగ్త్తో ఒక ప్రపోజల్ ఏదో మీకు రాబోతుంది, లేదనుకుంటే మీరు ఎవరికన్నా ప్రపోజల్ ఇవ్వబోతున్నారు. ఓకేనా? మీకన్నా చిన్న పర్సన్ కానీ, ఒక పేజ్ ఎనర్జీ కానీ, బట్ మీలో మీకే నేను ఏదైనా ఒక స్టెప్ తీసుకుంటాను ధైర్యంగా, నా మనసులో నచ్చిన పర్సన్కి నేను చెప్పేస్తాను అని చెప్పేస్తానని మీరు అనుకున్నట్టు. ఒక ఒక సిచ్యువేషన్లో చాలా అంటే మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్న ఒక మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ రావాలి, కాల్ కానీ మెసేజ్ కానీ వస్తే బాగుండని చెప్పేసి అని ఒక సినారియో వెయిట్ చేయటం. ఇక్కడ మనకు వచ్చేసేసి జాబ్ నుంచి మీకు ఇంటర్వ్యూస్ ఇచ్చుంటే అక్కడి నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందా? ఎస్, మీ కాల్ కానీ మెసేజ్ కానీ రావాలని చెప్పేస్తానని మీరు వెయిట్ చేయటం. ఎక్కడైనా మనీ హెల్ప్ కోసం వెయిట్ చేస్తుంటే మనీ వస్తుందా రాదా, వాళ్ళు నాకు హెల్ప్ చేస్తారా లేదా అని ఒక సినారియో వచ్చేసేసి వెయిట్ చేయటం. ఓకేనా? అయితే సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లో ఒక టవర్ మూమెంట్ ఏదో రాబోతుంది. ఆ టవర్ మూమెంట్ అనేది కొంతమందికి ఉన్న సిచ్యువేషన్ కాస్త నెగిటివ్గా మారుతుంది. ఓకేనా? పాజిటివ్గా ఉన్న సిచ్యువేషన్ నెగిటివ్గా మారుతుంది ఈరోజు. లేదనుకుంటే ఒక సినారియో వచ్చేసేసి కంప్లీట్గా ఎప్పటి నుంచో మీరు ఒక విషయం, మీ కోరిక ఏదైనా మీరు కొత్తగా ఆలోచిస్తుంటే మీ లైఫ్లో జరగాలని మీరు కోరుకుంటే అదేదో మీ లైఫ్లో జరగబోతుంది. మీరు ఒక విషయంలో మాత్రం చాలా స్ట్రాంగ్గా రాను రాను చాలా స్ట్రాంగ్గా తయారవుతారు. ఎమోషనల్ అనేది పక్కన పెట్టేసేస్తారు. మిమ్మల్ని మీరు చాలా ఎలా అంటే చాలా స్ట్రాంగ్గా, క్లారిటీగా, అథారిటీగా మార్చుకుంటారు. ఇదే ఒక విషయంలో మాత్రం చాలా ఈరోజు స్ట్రాంగ్గా నిర్ణయాలు తీసుకుంటారు. మీకు కావాల్సిన వాళ్ళ దగ్గర నుంచి మనీ హెల్ప్ అనుకుంటే మనీ హెల్ప్ అందుతుంది. ఒక కాల్ కానీ మెసేజ్ కానీ ఇంటర్వ్యూ నుంచి జాబ్ విషయంలో కానీ మీరు కోరుకుంటే మీకు ఆ విషయంలో కూడా వస్తుంది. ధైర్యంగా అయితే ఒక స్టెప్ అయితే తీసుకుంటారు. చాలా ధైర్యంగా అయితే ఉండబోతారు. ఓకేనా? ఇదండి ఈరోజైతే మీకు ఇలా ఉండబోతుంది. ఓకేనా? అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. స్ట్రెంగ్త్ the star. బీభత్సంగా కొంతమందికి ఇక్కడ స్టార్ కూడా వచ్చేసేసింది. అంటే ఏలినాటి శని కొంతమందికి ఎండ్ అవ్వడం, లేదనుకుంటే స్టార్ట్ అవ్వటం. బట్ చూసుకోండి ఎవరి సిచ్యువేషన్ బట్టి వాళ్ళు. ఈరోజైతే ఇలా రకరకాలుగా ఉంటుంది. ఎంత మటుకు రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. డబల్ నైన్ డబల్ నైన్ కింద అఫర్మేషన్ రాయండి. ఎందుకంటే ఒక సిచ్యువేషన్, ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఎండ్ అవుతుంది కాబట్టి డబల్ నైన్ డబల్ నైన్ అని చెప్పేసి అని కింద అఫర్మేషన్ రాయండి. Thank you universe, gratitude gratitude అని. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. సో ఇక్కడ మనీ ప్రాబ్లం కోసం చాలా బాధపడుతున్నారు. మనీ ప్రాబ్లం గురించి ఆలోచించాల్సిన పని లేదు. ధైర్యంగా ఒక స్టెప్గా గతం అనేది ఇక్కడ బాటమ్ డెక్ కూడా డెత్ వచ్చేసింది. గతం అనేది కంప్లీట్గా ఎండ్ అయిపోతుంది. ఏదైనా సరే అది పాజిటివ్గా ఉన్నది నెగిటివ్గా స్టార్ట్ అవుతుంది, నెగిటివ్గా ఉన్నది పాజిటివ్గా స్టార్ట్ అవుతుంది. అంటే ఎప్పుడు ఒకేలా లైఫ్ అనేది ఉండదు కదా, చేంజెస్ వస్తుంటాయి. ఆ చేంజెస్లో మనం లైఫ్ లెసన్స్ నేర్చుకుంటాం. ఆ లెసన్స్లో మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదని నేర్చుకుంటాం. ఇందులో రకరకాల పాత్రలు, సన్నివేశాలు, మనుషులు, సిచ్యువేషన్స్ బాబోయ్ విపరీతంగా మారుతుంటుంది లైఫ్లో. ఓకేనా? దాన్ని మనం మంచిని పట్టుకుంటాం, చెడుని వదిలేసేస్తాం. ఎవరు కావాలో చూసుకుంటాం, ఎవరు వద్దనో చూసుకుంటాం. ఇట్లా లైఫ్ అంటే ఇది. ఓకేనా? అయితే మీ విషయం, మీ కోరిక నెరవేరబోతుంటుంది. అవుట్కమ్ వచ్చేసేసి యూనివర్స్కి సరెండర్ అయిపోయింది. గ్రోత్ కోసం వెయిట్ చేస్తున్నారు, మనీ గ్రోత్ కోసం. షూర్గా మనీ గ్రోత్ కూడా వస్తుంది. మీరు చేస్తున్న హార్డ్ వర్క్లో కూడా కంప్లీట్గా యూనివర్స్ మీకు ఎలా అంటే పాజిటివ్గా ఆలోచిస్తుంటే మీకు తెలియకుండానే ఒక పాత్ వేస్తుంది. ఓకేనా? యూనివర్స్ ఒక పాత్ వేస్తుంది. సో మీరు అనుకున్నట్టుగా మీ లైఫ్లో అయితే చేంజెస్ అయితే రాబోతాయి. ఖచ్చితంగా ఊహించరు, టవర్ మూమెంట్ వచ్చింది కాబట్టి చేంజెస్ అయితే రాబోతాయి. ఓకేనా? Please angels, please guide me, get more information. Remain positive. ఓకేనా? రిమైన్ పాజిటివ్, పాజిటివ్గా ఆలోచించండి. Within the next few week few months let go. A situation అయినా let go చేసేయండి, కొత్తగా ఆలోచించండి. నెగిటివ్గా మాత్రం ఆలోచించకూడదు. నెగిటివ్గా ఆలోచించటం మాత్రం ఆలోచిస్తుంటే ప్రతి సిచ్యువేషన్, ప్రతి ఒక్క మనిషి, ప్రతిదీ మనకు పాజిటివ్గా కనపడదు. ఓకే, దాన్ని బట్టి వెతకడానికి పాజిటివ్గానే ఆలోచించటం వల్ల మనకు మన చుట్టూతా ఆరా మనకు పాజిటివ్గా ఉంటుంది, మన లైఫ్లోకి వచ్చే వాళ్ళు కూడా పాజిటివ్గా ఉంటారు. ఓకేనా? ఇదండి ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Eight seven one two nine seven zero five eight four. Video start అయిన కాడ నుంచి శబ్దాలు అవేం మీరు పట్టించుకోకండి. ఓకేనా? Have a nice day, keep smiling, bye.